మన ముందుకు వస్తున్నారు ఆల్ రౌండర్ రవి గారు టు ప్లీజ్ జాయిన్ ది స్టేజ్ గెట్ రెడీ టు బి సర్ప్రైజ్డ్ బై హిస్ మిమిక్రీ జై చిరంజీవా జై పవర్ స్టార్ జై మెగా పవర్ స్టార్ థ్యాంక్ యూ సో నాకు సమయం చాలా తక్కువ ఉంది మరి ఇంత గొప్ప అవకాశం ఇంత గొప్ప వేదిక పైన నాకు తక్కువ సమయం ఉంది కాబట్టి ఈ రోజు నేను చేయబోయే కాన్సెప్ట్ ఏంటంటే బ్రిత్లెస్ మిమిక్రీ దాదాపుగా వితిన్ సెకండ్స్లో వాయిసెస్ చేంజ్ చేయడం దీని మీద నేను ఫోర్ వరల్డ్ రికార్డ్స్ చేశాను మై సెల్ఫ్ ఆల్రౌండర్ రవి నేను మిమిక్రీ ఆర్టిస్ట్ అండ్ మూవీ డబ్బింగ్ ఆర్టిస్ట్ సో దీని మీద నేను చేసిన వరల్డ్ రికార్డ్స్ లైవ్లో మీకోసం ప్రజెంటేషన్ ఇస్తాను ఎల్ఈడి స్క్రీన్ మీద బ్యాక్గ్రౌండ్లో ఇమేజెస్ చేంజ్ అవుతూ ఉంటాయి దానికి నేను వాయిస్ ఇస్తాను సెలబ్రిటీస్ అందరు కూడా వచ్చి మన మెగాస్టార్ గారికి బర్త్డే విషెస్ తెలియజేస్తే ఎలా ఉంటుంది ఈ రోజు ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి అందరికీ కూడా ఈ రోజు చిరంజీవి గారు ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలిసా ఏమండి అందరికీ నమస్కారం మీ గరిగి బాటి ఈరోజు చూస్తున్నామా మెగాభిమానులు అందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారంటే చిరంజీవి గారు ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఉంటారు మీ గరిగి బాటి జై శ్రీ జై సర్వే జన సుఖినో భవంతు సంతోషంగా ఉండాలంటే మనిషి ఆధ్యాత్మికంగా ఉండాలి జై చిరంజీవ ఐ పయ జై నమస్కారం ఆరోగ్య సూత్రాలకి స్వాగతం అందరూ కూడా సంతోషంగా ఉండాలంటే చిరంజీవి సినిమాలు చూడాలి ఎంత మంచిది ఆరోగ్యానికి అరవై సూత్రాలు ఉన్నాయి కదా అందరూ సంతోషంగా జీవితంలో ఒక కురవాడు ఉన్నాడు అతను పంతొమ్మిది యాభై ఐదులో జన్మించాడు మొగలితూ ప్రాంతం నుంచి వచ్చాడు ఇండస్ట్రీలో అడుగు పెట్టాడు ఎన్నో విజయాలు సాధించాడు అతను ఎవరో కాదు మన కోరితలా చిరంజీవి గారు ఇండియా ఈజ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ కంట్రీ I love my Indian people. I love Indian cinema. The legendary actor, this kind of the show happy birthday, mitram Singh. Me, Bhaiar Me, I love Megastar and I love Mega superstar. Me, by Bahno. నమస్తే అన్న నమస్తే అక్క నమస్తే చెల్లెమ్మ ఈ రోజు ప్రత మగ అభిమాని గుండే చిరంజీవి చిరంజీవి అని కొట్టుకుంటుందని చెప్తా ఉన్నాను ఈ ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు రయ్యా అందరు గట్టిగా విజులయ్యండి ఈ రోజు చెప్తా ఉన్నాను చిరంజీవి గారు పుట్టినరోజు అంటే మామూలుగా ఉండదు నేను కూడా ఆయన అభిమా ఆయన సినిమాలు చూస్తూ ముందుకు వెళ్ళాలని మరోటమరు అరే బాబు ఈ రోజు చూస్తా ఉన్నాము రా బాబు మెగాస్టార్ అంటే నేను కూడా రోజుల్లో డాన్సులు చేశాను అందరు కూడా చాలా సంతోషంగా ఉండాలి చిరంజీవి గారు థ్యాంక్ నేను ముందే చెప్పాను అమ్మ హలో ఆ రోజే చెప్పాను తమ్ముడు పవన్ కళ్యాణ్ చెప్పుడసి అమ్మయ్యాడు అన్న ప్లస్ సింగ్ తోటి ఆ మాదిరిగా చూస్తే ఏ ఎం దే ఆంధ్ర తెలంగాణ కాదు మెగాస్టార్ అంటే ఇండియా స్టార్ ఆ విధంగా ముందుకు వెళ్ళాలి కేలకత పద్ధత రాహుల్ ఇది సైడ్ జరగను ఇట్లా అయితే అవుతుంది బంగారు తెల అన్న వచ్చాడు అన్న విన్నాడు అన్న చూసాడని చెప్తావున్నాడు ఈ రోజు ఈ రోజు ఇప్పుడు జరుపుకుంటున్నామంటే వా మెగేశ్వరకి పురవంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన పాదయాత్ర అంటే ఏంటండి పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న చిరంజీవి గారికి నా వంటి పుట్టినరోజు చూశారు కదా అసలుకి మెగాస్టార్ చిరంజీవి గారికి మెగాస్టార్ అని పేరు పెట్టిందని నాన్న అవునా కదా జ్యోతి సో ఇలా ఎన్నో ఉన్నాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ హో టైమ్ అండ్ వెరీ స్పెషల్ థ్యాంక్స్ టు ఈరోజు నేను ఎఫ్ త్రీ సినిమాలో నేను ఫస్ట్ టైం స్క్రీన్ మీద కనబడి నేను డబ్బింగ్ చెప్పడానికి అండ్ ఎఫ్ త్రీ టాయ్స్ కి నేను డబ్బింగ్ చెప్పడానికి అవకాశం ఇచ్చిన అనిల్ రావుపూడి గారి ముందుగా ఈ ప్రదర్శన చేయడం చాలా సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ సార్ అండ్ థ్యాంక్ యూ జై మగేష్ సార్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్